హాయ్ సిస్టర్, ఎక్కడికి వెళ్తున్నారు?
రేపు ఈస్టర్ కదా బ్రదర్, మా ఫ్రెండ్ సమాధి దగ్గర పాస్టర్ గారి చేత ప్రార్థన చేపిద్దామని కొవ్వొత్తులు వెలిగించడానికి వెళ్తున్నాను.
అవునా, ప్రార్థన ఎందుకు?
ఆమె ఆత్మశాంతి కోసం, పరలోక రాజ్యానికి వెళ్ళటం కోసం.
అవును, ఆమె బ్రతుకున్నప్పుడు రక్షణ పొందిందా?
పొందింది బ్రదర్.
ఆ, అమ్మాయి రక్షణలోనే ఉందంటున్నావు కదా. ఒకవేళ ఎవరైనా రక్షణలో లేకుండా మరణిస్తే ఎన్ని ప్రార్థనలు చేసినా ప్రయోజనం లేదు. యేసు తాను వచ్చినప్పుడు అందరినీ లేపుతా అన్నాడు కదా, మరి ప్రార్థనలన్నీ ఎందుకు? ఒకవేళ నువ్వు వెళ్ళి ప్రార్థన చేసినా అక్కడ ఎముకలు తప్ప ఏముండవు. ఆత్మ యేసు దగ్గరే ఉంటుంది. ఆత్మశాంతి అంటున్నావు కదా, వాక్యం ప్రకారం ఏ ఆత్మ అయితే రక్షణలో ఉంటుందే ఆ ఆత్మకే శాంతి ఉంటుంది. రక్షణలో లేని ఆత్మకు శాంతి అనేదే ఉండదు.
అయితే బ్రదర్, మా ఫ్రెండ్ ఇంకా రక్షణలోనే ఉంది, ఇంకేం ప్రాబ్లం లేదు.